Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఎవరు ఆ క్రీస్తు విరోధి? రోజుకో పేరు, రోజుకో సిద్ధాంతం. ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఇలాన్ మస్కా, ఒబామానా లేక ట్రంప్ అల్లుడా? కానీ మనం వ్యక్తుల వెనక పడుతున్న ఈ సమయంలో నిశ్శబ్దంగా మన కళ్ళ ముందే క్రీస్తు విరోధి యొక్క రాకకు సంబంధించిన ఒక స్పష్టమైన సంకేతం బయటపడింది. ఇటీవల జరిగిన ఒక సంఘటన పైకి చాలా సాధారణంగా కనిపిస్తున్నా దాని లోపల క్రీస్తు విరోధి యొక్క నీడ స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఏ కాలంలో ఉన్నామో తెలుసుకోవాలంటే ఈ హెచ్చరికను మనం తప్పక గ్రహించాలి. క్రీస్తు విరోధి అనగానే మనకు గుర్తొచ్చే విషయం, అతను తెల్ల గుర్రం మీద వస్తాడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 2వ వచనం. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతను జయించుచు జయించుటకు బయలువెళ్ళెను. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఒక న్యూస్ చూసారా? pope leo XIVకు పోలాండ్ దేశానికి చెందిన ఒక వ్యక్తి ఒక బ్యూటిఫుల్ అండ్ పర్ఫెక్ట్ అరేబియన్ తెల్లని గుర్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఒక పోప్కు గుర్రాన్ని బహుమతిగా ఇస్తే ఏంటి, అందులో వింతేముంది అని మీలో చాలామంది అనుకోవచ్చు. కానీ అసలు ప్రశ్నలు ఇక్కడే మొదలవుతాయి. ఈ బహుమతి ఎందుకు ఇవ్వబడింది? కేవలం తెల్ల గుర్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు? అన్నిటికంటే ముఖ్యంగా ప్రపంచమంతా యుద్ధాలను ఆపమని కాల్పుల విరమణ కోసం అరుస్తున్న ఈ సమయంలో యుద్ధానికి చిహ్నంగా పరిగణించబడే గుర్రాన్ని శాంతికి ప్రతినిధిగా చెప్పుకునే పోప్కు ఇవ్వడం వెనుకున్న సందేశం ఏంటి? ఇది కోయిన్సిడెన్స్ కాదు, ఇదంతా సింబాలిజం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో అంత్యదినాల ప్రారంభంలో భూమి మీదకు రాబోయే 4 హార్స్మెన్ గురించి యోహానుకు దర్శనం వస్తుంది. మొదటి గుర్రం తెల్లని గుర్రం. దీని మీద ఎక్కిన వానికి ఒక కిరీటం ఇవ్వబడింది. అతను జయిస్తూ జయించడానికి బయలుదేరాడు. రెండో గుర్రం ఎర్రని గుర్రం. దీని మీద ఎక్కిన వానికి భూమి మీద నుండి సమాధానాన్ని తీసివేసే అధికారం ఇవ్వబడింది. ఇది యుద్ధానికి గుర్తు. మూడవ గుర్రం నల్లని గుర్రం. ఇది కరువుకు గుర్తు. నాలుగో గుర్రం పాండువర్ణపు గుర్రం. దీని పేరు మృత్యువు. ఇది రోగాలకు, మరణానికి గుర్తు. ఇప్పుడు చూడండి, ఆ 4 గుర్రాలలో మొదటిది ఏది? తెల్లని గుర్రం. చాలామంది బైబిల్ పండితులు ఈ తెల్లని గుర్రం మీద వచ్చేవాడు క్రీస్తు విరోధి అని నమ్ముతారు. ఎందుకు? ఎందుకంటే అతను ఒక శాంతిదూతగా, ఒక రక్షకుడిగా, విజేతగా ప్రపంచం ముందుకు వస్తాడు. అతను యుద్ధంతో పాటు శాంతి ఒప్పందాల ద్వారా, మాయమాటల ద్వారా ప్రపంచాన్ని జయిస్తాడు. అందుకే అతనికి తెల్ల గుర్రం విజయానికి గుర్తుగా కిరీటం ఇవ్వబడ్డాయి. అతను ఒక నకిలీ క్రీస్తు. అసలైన క్రీస్తు ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో తెల్లని గుర్రం మీద వస్తాడు. కానీ ఆయన తీర్పు తీర్చడానికి, యుద్ధం చేయడానికి వస్తాడు. ఇప్పుడు మనం చూసిన అన్ని ముక్కలను ఒకటిగా చేర్చి చూద్దాం. తెల్లని గుర్రం ప్రకటన గ్రంథంలో ఇది అబద్ధ క్రీస్తు యొక్క రాకకు మొదటి గుర్తు. అతను శాంతి ముసుగులో వస్తాడు. Pope రోమన్ క్యాథలిక్ చర్చికి అధిపతి. చరిత్రలో చాలామంది ప్రవచన పండితులు అంత్యదినాలలో పునరుత్థానం కాబోయే రోమా సామ్రాజ్యం అనగా ఐరోపా ఖండం నుండి లేదా దాని ప్రభావం నుండి క్రీస్తు విరోధి వస్తాడని నమ్ముతారు. Pope ఆ వ్యవస్థకు ఒక ముఖ్యమైన ప్రతినిధి.
రోమన్ క్యాథలిక్ పోపులు మధ్యవర్తి పాత్ర పోషించడం ఎన్నో ఏళ్ల నాటి చరిత్రే. Pope ఫ్రాన్సిస్ బతికి ఉన్నప్పుడు ప్రపంచ రాజకీయాల్లో ఎంత కీలక పాత్ర పోషించారో చూశాం. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో శాంతిదూతగా వెళ్లడం, వివిధ దేశాల మధ్య సయోధ్య కుదర్చడానికి ప్రయత్నించడం వంటివి చేస్తున్నారు. అయితే ఈ మధ్యవర్తిత్వం వెనుక ఒక చారిత్రక ప్రవచనాత్మక నేపథ్యం ఉందని మీకు తెలుసా? Pope Leo the great కాలం నుండి నేటి వరకు pope పదవి కేవలం మతపరమైనదే కాదు, అది ఒక రాజకీయ శక్తిగా ఎలా ఎదిగింది? దీని గురించి బైబిల్ ప్రవచనాలు మనల్ని ఎలా హెచ్చరిస్తున్నాయి? ఈరోజు మనం దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది అర్థం చేసుకోవాలంటే మనం చరిత్రలో 1500 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. క్రీస్తు శకం 5వ శతాబ్దంలో ఒకప్పుడు ప్రపంచాన్ని గడగడలాడించిన రోమా సామ్రాజ్యం బలహీనపడి కూలిపోయే దశలో ఉంది. బయటి నుండి హాన్స్ వంటి క్రూరమైన జాతులు దాడి చేస్తున్నాయి. ఆ సమయంలో రోమ్ చక్రవర్తి బలహీనుడు, ప్రజలను కాపాడే నాయకుడు లేడు. క్రీస్తు శకం 452లో దేవుని కొరడా అని పిలువబడే క్రూరుడైన అటిలా the హన్ తన సైన్యంతో రోమ్ నగరాన్ని నాశనం చేయడానికి వస్తున్నాడు. చక్రవర్తి భయంతో పారిపోయాడు. సైన్యం నిస్సహాయంగా ఉంది. అప్పుడు రోమ్ బిషప్ అయిన pope leo I కొద్దిమంది మత పెద్దలతో కలిసి నిరాయుధుడిగా వెళ్లి అట్టిలాను కలిశాడు. వారి మధ్య ఏం సంభాషణ జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ చరిత్రను మార్చేసిన అద్భుతం జరిగింది. అట్టిలా తన సైన్యంతో వెనుదిరిగి వెళ్లిపోయాడు. ఆ ఒక్క సంఘటనతో pope leo I కేవలం ఒక మతనాయకుడిగా కాకుండా రోమ్ను కాపాడిన ఒక రాజకీయ శక్తిగా, ఒక మధ్యవర్తిగా ప్రజల దృష్టిలో హీరో అయిపోయాడు. రోమన్ చక్రవర్తి చేయలేని పనిని pope చేసి చూపించాడు. ఆ రోజు నుండి pope పదవి యొక్క అధికారం అమాంతం పెరిగిపోయింది. వారు కేవలం చర్చికి మాత్రమే కాదు, రాజకీయ విషయాల్లో కూడా జోక్యం చేసుకోవడం ప్రారంభించారు. రాజులను నియమించడం, శాసించడం, దేశాల మధ్య మధ్యవర్తిత్వం వహించడం వంటివి చేశారు. మధ్యవర్తి అనే పాత్ర వారికి అపారమైన శక్తినిచ్చింది. ఆ చారిత్రక వారసత్వం ఈ రోజు కూడా కొనసాగుతుంది. పర్యావరణ మార్పుల నుండి యుద్ధాల వరకు ప్రతి ప్రపంచ సమస్యపై ఆయన తన గళాన్ని వినిపిస్తున్నారు. ప్రపంచ నాయకులు ఆయన సలహా కోసం వాటికనుకు క్యూ కడుతున్నారు. లోకం ఒక మధ్యవర్తి కోసం చూస్తున్నప్పుడు pope ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే మనం అనేకసార్లు పోపుల దగ్గర నుండి శాంతిగా ఉండండి అనే మాటలు వింటూ ఉంటాం. ప్రపంచ నాయకులంతా వెళ్లి పోపుల సలహాలు కోరతారు. పోపుల దగ్గర ఇరు దేశాల నాయకులు కూర్చొని ఒక సమాధాన పరిస్థితికి వస్తారు. ఇప్పుడు కూడా దేశాల మధ్య శాంతి సమాధానం కావాలి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంలో శాంతి కావాలి. వారిని హ్యాండిల్ చేసి వారిని శాంతింపజేసే వ్యక్తి కావాలి అని అందరూ అనుకుంటున్నారు. అమెరికా దేశం కూడా యూదులను కంట్రోల్ చేయలేకపోతుంది. కొత్తగా ఎన్నికైన pope leo XIV 2025 మే 14వ తేదీన యుద్ధంలో ఉన్న దేశాల నాయకుల మధ్య శాంతి కోసం మధ్యవర్తిగా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఈ శాంతి స్థాపించబడేలా నేను పూర్తి ప్రయత్నం చేస్తానన్నారు. యుద్ధాలు ఆపడానికి నాయకులు కలిసి మాట్లాడి చర్చలు జరపాలని ఆయన కోరారు. శాంతిని నెలకొల్పడం నీతియుక్తమైన బాధ్యత అని, యుద్ధాలు సమస్యలను పరిష్కరించవని, మరింత పెంచుతాయని అన్నారు. అలాంటి చర్చ కోసమే సెప్టెంబర్ 4వ తేదీన ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ ఐజక్ హెర్జోగ్ pope leo 14 కలిశారు. pope ప్రపంచంలోనే పెద్ద మనిషి అని భావిస్తారు కాబట్టి ఆయన ఏమైనా సాయం చేస్తారేమోనని వెళ్ళి అడిగారు. ఏదో విధంగా శాంతి చర్చలు తీసుకురావాలని, యుద్ధం ఆపాలని చూస్తున్నారు. pope ఫ్రాన్సిస్ తర్వాత వచ్చిన pope leo 14 మొదటి నుంచి ప్రపంచ శాంతి కోసం చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న గొడవలపై ఆయన చాలాసార్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన చాలా యాక్టివ్. pope leo 14 గారు వాటికన్ సంబంధాలను కేవలం క్రైస్తవ దేశాలకే పరిమితం చేయకుండా ఇస్లామిక్ దేశాలతో కూడా చర్చలు జరపడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇది ఆయనకు ఒక ప్లస్ పాయింట్. ఇజ్రాయెల్ అధ్యక్షుడు స్వయంగా వచ్చి అడిగారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎప్పటిలాగే హమాస్ లాంటి సంస్థలు pope మాటను ఎంతవరకు గౌరవిస్తాయనేది పెద్ద ప్రశ్న. ఇప్పటికే ఈజిప్ట్, ఖతార్ లాంటి దేశాలు ఈ విషయంలో తలదూర్చాయి కాబట్టి వాళ్లను కాదని pope మాట వింటారా అనేది చూడాలి. pope leo 14 నేరుగా కూర్చోబెట్టి పంచాయతీ చేసే మీడియేటర్లా కాకుండా తనకున్న పలుకుబడిని ఉపయోగించి తెర వెనుక ఇతర దేశాల నాయకులతో మాట్లాడి హమాస్పై ఒత్తిడి పెంచే ఇన్ఫ్లుయెన్సర్గా మారే అవకాశం ఎక్కువగా ఉంది. pope leo 14 ప్రపంచ శాంతిని కోరడం, ఇప్పుడు అతనికి ఒక తెల్ల గుర్రం ఇవ్వబడడం చాలా ప్రశ్నలు తీసుకొస్తున్నాయి. ఇక్కడ పోప్కి ఇవ్వబడిన గుర్రం పేరు చూడండి, Proton. Proton అనేది అణువు యొక్క కేంద్రకంలో ఉండే ఒక కణం. Proton, న్యూక్లియస్, అటామిక్ ఈ పదాలన్నీ మనకు దేన్ని గుర్తు చేస్తున్నాయి? అణుయుద్ధాన్ని, అటామిక్ వార్ని, న్యూక్లియర్ వార్ని. ఈ సంకేతాలు మనకేం చెప్తున్నాయి? ప్రపంచం యుద్ధాలతో అట్టుడికిపోతున్న సమయంలో, శాంతి కోసం అరుస్తున్న సమయంలో యుద్ధానికి చిహ్నమైన గుర్రాన్ని, అందులోనూ ప్రవచనాత్మకంగా క్రీస్తు విరోధిని సూచించే తెల్లని గుర్రాన్ని ఒక ముఖ్యమైన మతనాయకునికి బహుమతిగా ఇవ్వడం, ఆ గుర్రానికి అణుయుద్ధాన్ని గుర్తు చేసే Proton అనే పేరు ఉండడం, ఇదంతా మనల్ని ఒక భయంకరమైన దిశ వైపు వేలెత్తి చూపిస్తోంది. ఈ గుర్రాన్ని బహుమతిగా ఇచ్చింది పోలాండ్ దేశస్థుడు. ఈరోజు పోలాండ్ రష్యాకు వ్యతిరేకంగా నాటో దేశాలలో ముందు వరుసలో ఉంది. రష్యా తర్వాత దాడి చేయబోయేది పోలాండ్ మీదనేనని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇప్పటికే హెచ్చరించారు. చరిత్రలో కూడా రాజులు పవిత్ర యుద్ధాలకు, హోలీ వార్స్కి, క్రూసైడ్స్కి వెళ్లే ముందు pope యొక్క ఆశీర్వాదం కోసం వచ్చేవారు. 8వ శతాబ్దంలో ఫాదర్ ఆఫ్ యూరప్గా పిలువబడే చార్లే మ్యాగ్నా అనే రాజు యూరప్ను ఏకం చేయడానికి ఎన్నో యుద్ధాలు చేశాడు. అతను కూడా pope leo 3 యొక్క ఆశీర్వాదం పొంది పవిత్ర రోమా చక్రవర్తిగా కిరీటధారణ పొందాడు. అతను కూడా పోప్కు ఒక తెల్లని గుర్రాన్ని బహుమతిగా ఇచ్చాడని చరిత్ర చెబుతోంది. చూశారా, చరిత్ర పునరావృతం అవుతోందా? మళ్లీ ఒక యుద్ధానికి ముందు మతనాయకుడి ఆశీర్వాదం కోసం, అతని మద్దతు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయా? పరిశుద్ధ గ్రంథం క్రీస్తు విరోధితో పాటు ఇంకొక వ్యక్తి కూడా వస్తాడని చెప్తోంది. అతనే అబద్ధ ప్రవక్త. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం ప్రకారం ఇతను ఒక మతనాయకుడిగా ఉండి గొప్ప అద్భుతాలు చేసి ప్రపంచ ప్రజలందరినీ క్రీస్తు విరోధిని ఆరాధించేలా చేస్తాడు.
ఈరోజు మనం చూస్తున్న ఈ మతపరమైన ఐక్యత ప్రయత్నాలు, అన్ని మతాలను కలిపే సమావేశాలు, విగ్రహారాధనతో కూడిన ఆచారాలు, ఇవన్నీ ఆ భవిష్యత్ ఒకే ప్రపంచ మతానికి, ఆ అబద్ధ ప్రవక్త రాకకు పునాదులు వేస్తున్నాయా? ఈ విశ్లేషణ చెప్పేది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు. ఫలానా వ్యక్తే క్రీస్తు విరోధి, ఫలానా వ్యక్తే అబద్ధ ప్రవక్త అని వేలెత్తి చూపించడం మన పని కాదు. కానీ సూచనలు గ్రహించమని యేసు ప్రభువే మనల్ని హెచ్చరించారు. ఈ సంఘటనలు, ఈ సంకేతాలు మనం ఏ కాలంలో జీవిస్తున్నాము అనే విషయాన్ని చెప్తున్నాయి. ప్రపంచం ఒక నకిలీ శాంతి వైపు, ఒక నకిలీ రక్షకుడి వైపు పరుగులు తీస్తోంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం చెప్తుంది, యేసుక్రీస్తు కూడా ఒక తెల్లని గుర్రం మీద రాబోతున్నాడు. కానీ ఆయన శాంతి ఒప్పందాలు చేయడానికి రావడం లేదు. ఆయన నీతితో తీర్పు తీర్చి యుద్ధం చేయడానికి వస్తున్నాడు. ఆయన పేరు దేవుని వాక్యము. ఆయన క్రీస్తు విరోధిని, అతని సైన్యాలను నాశనం చేసి ఈ భూమి మీద తన 1000 ఏళ్ల రాజ్యాన్ని స్థాపిస్తాడు. Jesus coming soon, so be prepared.